దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. సంఘ బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. మరి అన్నగారి కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి, సంఘ కాపరి ప్రార్థనను బట్టి, మీ అందరి ప్రార్థనను బట్టి దేవుడు నూతన సంవత్సరం దేవుడు నన్ను నా కుటుంబాన్ని నడిపించాడు. హల్లెలూయా. అనేకమైన శ్రమలు, నిందలు, అవమానాలు, కష్టాలు, దుఃఖాలు ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అయినా కూడా అవన్నీ తట్టుకొని అటువంటి శక్తిని దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. నిజంగా అంటే దేవుని బిడ్డలు భయపడొద్దు, జడియొద్దు, విసుకోద్దు అని ఆ నిశ్చయత నిశ్చయత ఆ ధైర్యం నాలో దేవుడు నన్ను ఉంచాడు లోపల. హల్లెలూయా. ఇంతవరకు చెప్పిన రీతిగా ఎక్కడైతే ఒక సంఘంలో మనం ఒక స్తంభంగా నిలబడతామో సైతానుడు కొద్దిగా గలిబిలి చేస్తూ ఉంటాడు, గలిబిలి చేస్తూ ఉంటాడు, పడేయాలని చూస్తుంటాడు. కానీ సాతాను మాటని మనం వినకూడదు. పాలు పాపులు నిన్ను ప్రేరేపింపక ఒప్పుకోకని దేవుని యొక్క గ్రంథంలో రాయబడ్డది. లోకంలో ఉన్నటువంటి అందరు పాపులు, నేను నీతిమంతుడిని, ఆయన రక్తం చేత కడగబడ్డాను. ప్రతి ఆదివారం ఆయన ప్రభు శరీర రక్తం పాల్పొందు పొందుతున్నాను. దాన్ని బట్టి ఎంతో మేము నేను నా కుటుంబం సంతోషిస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను రాత్రి ప్రార్థన చేసుకుంటున్నాను. రాత్రి కూడా అన్నగారు అవకాశం ఇచ్చారు, ఎవరైనా సాక్ష్యం చెప్పాలంటే చెప్పొచ్చు అని అన్నారు. అయితే నేను రేపు చెప్పొచ్చులే అని నేను సిద్ధపడ్డాను. రాత్రి ప్రార్థన చేసుకుంటున్నా. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత సంఘంలో వచ్చి ఇక్కడ కూర్చొని కొద్దిసేపు ప్రార్థన చేసుకున్నాను లేచిన తర్వాత. అయితే ఒక్క మాట బాగా నన్ను కదిలించి నన్ను ప్రేరేపించింది ఏంటంటే, అయ్యగారి ద్వారా కూడా దేవుడు పలికించాడు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనం వరకు ఒకటి దయచేసి చదవండి ఒకరు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము.
అయితే యాకోబు, నిన్ను సృష్టించిన వాడగు యెహోవా,
అయితే యాకోబు, నిన్ను సృష్టించిన వాడగు యెహోవా,
ఇశ్రాయేలు, నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇజ్రాయేలును నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు,
నేను నిన్ను విమోచించి ఉన్నాను,
నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము,
భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను,
పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
నీవు నా సొత్తు.
Thank చాలు. ఇక్కడ ఈ యొక్క మాట నేను చాలా నిన్నటి రోజునే నేను ఈ వాక్యం నా దేవుడు నాలో ప్రేరేపించాడు. అయితే ఈ వాక్కును చేత పట్టుకొని హృదయంలో పట్టుకొని మార్నింగు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాను. రాత్రి కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నాను. అయితే భయపడకు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. ఈరోజు తన సేవకుని ద్వారా కూడా దేవుడు నాతో మాట్లాడాడు. దేవుడు నన్ను పిలిచాడు.
పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు నన్ను దేవుడు. కాబట్టి మనము భయపడొద్దు, భయపడొద్దు, జడియొద్దు అని నీ వాక్యం ద్వారా నేను ఎంతగానో బలపడ్డాను, స్థిరపడ్డాను. నిజంగా బలమైనటువంటి ఆ యొక్క బలమైనటువంటి నాకు ఒక బలం, ఒక శక్తి నాలో దేవుడు ఒక పెట్టాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మరి నిజంగా నేను భయపడకుండా జడియకుండా దేవుని సంఘంలో ఒక చిన్న పనిముట్లుగా దేవుడు నన్ను వాడుకోవాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. కాబట్టి అనేకమైనటువంటి విషయాల్లో కూడా నేను ఆధైర్యపడను. నేను అటు ఇటు ఏమంటారు, అటు ఇటు రెండు గుర్రాల మీద సవారీ చెయ్యను. నేను ఉంటే కరెక్ట్గా ఉంటాను, లేకుంటే లేదు. దేవుడు చెప్పినట్టు, ప్రవక్త చెప్పినట్టు, కాపరి చెప్పినట్టు నేను నడుచుకుంటాను. హల్లెలూయా. కాబట్టి అన్ని విషయంలో దేవుడు నన్ను కృప చూపించి ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి మరలా నూతనమైన సంవత్సరం దేవుడు నన్ను నడిపించాడు. హల్లెలూయా. చాలాసార్లు నేను అంటే నిన్న అన్నగారు కూడా మాస్నూరులో చక్కటి వాక్యం చెప్పాడు. అంటే కొన్ని విషయాలు దేవుని చదువు వినేటప్పుడు నిజంగా ఎంత తృప్తిగా ఉంటుందంటే, పిల్లలని దేవుడు ఇచ్చాడు, పిల్లలని ఎవరి కోసం పెంచాలి, ఎవరి కోసం పెంచాలన్నప్పుడు కొందరు పెంచుతారు పిల్లల కంటారు కానీ పట్టించుకోరు పిల్లలని. కానీ దేవుని సేవకుని ద్వారా కొన్ని గుర్రాల గురించి చెప్పిండు అన్న, కొన్ని ఊళ్ళ కోళ్ళ గురించి చెప్పాడు. చాలా చక్కగా అనిపించింది నాకు కొన్ని ఉదాహరణలు చెప్పినప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉండాలి, పిల్లలు ఎట్లా ఉండాలి, తల్లిదండ్రులు ఎట్లా ఉండాలి, వాళ్ళకి ఎట్లా పెంచాలి, ఎవరి కోసం పెంచాలి అని చాలా చక్కగా వివరించారు. నాకు చాలా తృప్తిగా అనిపించింది నిన్న. హల్లెలూయా. కాబట్టి నేను ఎప్పుడు కూడా అంటే అన్న చెప్పిన విషయాలు చాలా వింటున్నాను, ఆత్మీయం కూడా ఎదుగుతూ ఉన్నాను. అయితే నాకు దేవుడు చక్కన ఒక కుమార్తెను, ఒక బాబుని ఇచ్చాడు. అయితే నేను ఎప్పుడు ఒకటే మాట, పొద్దున లేవంగానే ప్రభువా నాకు ఒక పాపని ఇచ్చావు, ఒక బాబుని ఇచ్చావు, అది నీ చిత్తం, అది నువ్వు జరిగించే దేవుడు, నువ్వు ఇచ్చావు, నువ్వే వారిని పెంచు ప్రభువా అని వారి గురించి నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. హల్లెలూయా. కాబట్టి ప్రభువా మా మనస్తత్వము, మా యొక్క ఆలోచన అన్నీ మీకు తెలుసు కదా తండ్రి అని దేవుని సన్నిధిలో మా పిల్లల నిమిత్తమై నేను ప్రతిరోజు యోబు ఏ రీతిగా అరుణోదయం లేచి దేవుని సన్నిధానములో మరి ఏ రీతిగా ఆయన ప్రార్థన చేస్తాడు, అటు రీతిగా నేను కూడా నా కుటుంబం గురించి, నా పిల్లల గురించి ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉంటాను. హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మీరు కూడా అందరూ కూడా సంఘ కాపరి ప్రార్థన చేస్తున్నారు, సంఘ బిడ్డలందరూ కూడా నా గురించి, నా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా దేవుడు నా కుటుంబాన్ని వాడుకుంటట్టు, నన్ను కూడా ఒక చిన్న పనిముట్ట వాడుకుంటట్టు మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి నిజంగా మరి అయ్యగారు చెప్పిన రీతిగా దేవుడు బలమునిస్తాడు. అంటే దేవుడు నాకు ఇచ్చాడు బలం, ఆయన మనసుని ఇస్తాడు, అంటే నాకు నూతన మనసుని దేవుడు ఇచ్చాడు. ఇంకా ఇంకా చాలా విషయాలు చెప్పాడు, ఇవన్నీ దేవుడు నాకు ఇచ్చాడు. కాబట్టి మీరందరూ నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయాలని కోరుకుంటూ నా చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను. Thank you. అందరికీ వందనాలు.